హలో హాయ్ అండి. ముందుగా అందరికీ sankranti శుభాకాంక్షలు. ఫ్యామిలీ అంతా కలిసి నాన్నమ్మ వాళ్ళ ఊరు వచ్చాము. ఇక్కడైతే అరిసెలకి ప్రిపేర్ చేస్తున్నారనమాట. మా చిన్నమ్మాయి అయితే అన్నిట్లో ముందుంటుందండి. ఇక్కడ చూడండి, తను కూడా హెల్ప్ చేస్తుంది. ఇక్కడైతే మేము 2 కిలోస్ బియ్యం పిండిని జల్లెడ పెడుతున్నామండి. అండ్ 2 కిలోస్ బెల్లం తీసుకోవాలి. ఇక్కడ మా జేజీ అయితే కట్టెల పొయ్యి రెడీ చేస్తుంది. మేము మా సైడు నానమ్మని జేజీ అంటామన్నమాట. పాకం అయితే రెడీ చేస్తున్నాము. 1 కిలో బెల్లంకి 3/4 కప్పు వాటర్ తీసుకోవాలి. ఇక్కడ కొబ్బరి తురుము అండ్ యాలకలు మిక్సీ వేసి పెట్టుకోవాలండి. అండ్ ఆల్సో తెల్ల నువ్వులు కూడా వేసుకోవాలి. ఇక్కడ పాకం అయితే రెడీ అయిపోయిందండి. మనం వాటర్లో వేసి చూస్తే కొంచెం ఉండలాగా రావాలన్నమాట. తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న పిండి అంతా ఆ పాకంలో వేసి బాగా ఉండలు లేకుండా కలిపేసుకోవాలండి.
మళ్ళీ చూసుకొని చెప్పుమని.
బాగా కలుపుకున్న తర్వాత కొంచెం నెయ్యి వేసుకోవాలి. నెక్స్ట్ ఆయిల్ వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మా పాప చూడండి, మేము పనిలో ఉంటే ఆమె తన పనిలో ఉంది. మీకు గనక నా వీడియోస్ నచ్చినట్లయితే please like, share and subscribe.